పోలీసులు మేము శాంతియుతంగా చేస్తున్నాం, మేము రచ్చ చేయడం లేదు, శాంతియుతంగా చేస్తున్నాం. శాంతియుతంగా పోతున్న మా పైన
హిందూ ధర్మం గురించి వదలాలా? ఈరోజు భక్తుల గురించి వదలండి, హిందూ ధర్మం గురించి వదలండి.
కాపాడుతాం, కాపాడుతాం గోమాత. కాపాడుతాం, కాపాడుతాం, గోమాతను కాపాడుతాం. కాపాడుతాం, కాపాడుతాం, గోమాతను కాపాడుతాం.
హిందూ ధర్మం గురించి వదలాలా? ఈరోజు భక్తుల గురించి వదలండి, హిందూ ధర్మం గురించి వదలండి.
కాపాడుతాం, కాపాడుతాం గోమాత. కాపాడుతాం, కాపాడుతాం, గోమాతను కాపాడుతాం. కాపాడుతాం, కాపాడుతాం, గోమాతను కాపాడుతాం.
హిందూ ధర్మం గురించి వదలాలా? ఈరోజు భక్తుల గురించి వదలండి, హిందూ ధర్మం గురించి వదలండి.
కాపాడుతాం, కాపాడుతాం గోమాత. కాపాడుతాం, కాపాడుతాం, గోమాతను కాపాడుతాం. కాపాడుతాం, కాపాడుతాం, గోమాతను కాపాడుతాం.
హిందూ ధర్మం గురించి వదలాలా? ఈరోజు భక్తుల గురించి వదలండి, హిందూ ధర్మం గురించి వదలండి.
కాపాడుతాం, కాపాడుతాం గోమాత.
మనోభావాల్ని జై గోమాత.
భయం ఎందుకు? నిజాల్ని చూపిస్తామంటే భయం ఎందుకు? నిజాల్ని చూపిస్తామంటే, నిజాల్ని చూపిస్తామంటే
మనోభావాల్ని మనోభావాల్ని
భక్తుల మనోభావాల్ని. జై గోమాత, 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 జై గోమాత. భక్తుల మనోభావాల్ని, భక్తుల మనోభావాల్ని, భక్తుల మనోభావాల్ని, భక్తుల మనోభావాల్ని.